మీరు మీ ఇంటికి ఇంటీరియర్స్ కావాలనుకుంటున్నారా? అయితే బెంగళూరులో విశేష అనుభవం కలిగి మరియు స్వంత ఫ్యాక్టరీ కలిగిన కాశీ స్పేసెస్ ఇంటీరియర్స్ డిజైన్ వారు ఇప్పుడు మన madanapalle లో మనకు అందుబాటులో. మీ ఇంటిని మరింత అందంగా, ఆకర్షణీయంగా, సుందరంగా చూడాలనుకుంటున్నారా? అప్డేటెడ్ మోడల్స్ తో modular kitchen, dining hall, latest model bedrooms, పూజ గది, ఫాల్ సీలింగ్, వాల్ డిజైన్స్, అదిరిపోయే డిజైన్స్, డ్యూప్లెక్స్, ట్రిప్లెక్స్ ఇళ్లు మరియు రెస్టారెంట్స్, హాస్పిటల్స్, షోరూమ్స్, ఆఫీసులకు కూడా కోరిన డిజైన్స్ చేయబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి Kashi spaces interior designers, P N T colony extension, Satsang foundation దగ్గర, Madanapalle. Cell eight one five double zero three double two double zero మరియు nine five zero two three nine two four zero four.
M C T V news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. పాడి రైతులు రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పశు బీమా పథకాన్ని సద్వినియోగం చేసుకోండి. యానిమల్ హస్బెండరీ ఆఫీసర్ గుణశేఖర్ పిళ్ళై విజ్ఞప్తి. త్వరలోనే రైతులకు పశు బీమా కార్డులు అందజేస్తామని వెల్లడి. పారిశుద్ధ్య కాంట్రాక్ట్ కార్మికుల దశాబ్దాల కలను సాకారం చేసిన వైసీపీని గెలిపించండి. వైసీపీ నియోజకవర్గ సమన్వయకర్త నిసార్ అహ్మద్ విజ్ఞప్తి. madanapalle మండలం వెంకప్పకోటలో మున్సిపల్ పారిశుద్ధ్య కాంట్రాక్ట్ కార్మికులకు కేటాయించిన ఇళ్ల స్థలాల మ్యాపింగ్ కార్యక్రమంలో పాల్గొన్న నిసార్ అహ్మద్. పాడి రైతులు ఆర్థికంగా అభివృద్ధి చెందాలని రాష్ట్ర ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారని యానిమల్ హస్బెండరీ ఆఫీసర్ గుణశేఖర్ పిళ్ళై తెలియజేశారు. నేడు madanapalle పశు వైద్యశాలలో పశు బీమా పథకంపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం రైతు సంక్షేమం కోసం అనేక పథకాలు తీసుకొచ్చారని పేర్కొన్నారు. రైతులు వాటిని సద్వినియోగం చేసుకుని ఆర్థికంగా ఎదగాలని కోరారు. అదేవిధంగా పశువులకు బీమా కార్డులు ఇవ్వడం జరుగుతుందన్నారు.
కేవలం ఏడు శాతం వడ్డీతోనే ముప్పై నుంచి ముప్పై ఐదు వేల వరకు పాడి పశువులు ఉన్న వాళ్ళకి, నలభై నుంచి నలభై ఐదు వేల వరకు గేదెలు ఉన్న వాళ్ళకి డిపార్ట్మెంటు ఇచ్చేటువంటి వెసులుబాటు ఉంది బ్యాంకర్స్తో మాట్లాడి. దీనికి ఏడు శాతం ఇంట్రెస్ట్ ఉంటుంది. సంవత్సర కాలంలో రైతు సోదరుడు అనేది ఏడు శాతం కట్టినట్లయితే three percent subvention interest subsidy ఇచ్చి కేవలం నాలుగు శాతానికి ఇచ్చే అవకాశం ఉంటుంది. అంటే తక్కువ ఆర్థిక బరువుతో వీళ్ళకి ఆదాయం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ మొత్తాన్ని పాడి పశువుల సంక్షేమం కోసం, అంటే దానా కోసం, కందెముల మిశ్రమం కోసం, టానికుల కోసం, లేదా టెంపరీ షెల్టర్ వేసుకోవడానికైనా వాడుకోవచ్చు. పశువులు కొనుగోలు కాదు, పశువుల యొక్క యాజమాన్యం కోసం ఖర్చు పెట్టుకోవడానికి అవకాశం ఉంది. ఇది కాకుండా ఉన్నట్టున్న పశువు ఏదైనా మరణానికి సంభవించినట్లయితే, ఆ పశువు చనిపోయినట్లయితే ఆ కుటుంబం వీధిని పడే అవకాశం ఉంది. అందుకని వాటిని ఆదుకోవడానికి గాను గతంలో డాక్టర్ వైఎస్ఆర్ పశు నష్ట పరిహార పథకం ఉండేది, జీవ నష్ట పరిహార పథకం ఉండేది. అప్పుడు ప్రీమియం అంతా ప్రభుత్వమే చెల్లించేది. ఇప్పుడు కొద్దిపాటి మార్పులతో వైఎస్ఆర్ పశు బీమా పథకాన్ని ప్రభుత్వము తర్వాత డిపార్ట్మెంట్ ఇంక్లూడ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముప్పై వేల వరకు కూడా దారిద్ర్య రేఖకు దిగువనటువంటి కుటుంబాలు పాడిపశువులు ఉన్నట్లయితే ఒక్క రైతు సోదరుడికి ఐదు పశువుల వరకు కూడా బీమా చేసుకునే వెసులుబాటు ఉంది. ఈ కార్యక్రమంలో బీమా వచ్చి కట్టడంలో బీమాలో వందకి నలభై శాతం రాష్ట్ర ప్రభుత్వం, నలభై శాతం కేంద్ర ప్రభుత్వం భరిస్తుంది. రైతు సోదరుడు ఇరవై శాతం భరిస్తే చాలు. మూడు సంవత్సరాల కాల వ్యవధి వరకు ఆ పశువుకి ఏదైనా ప్రమాదం సంబంధించినా కూడా సంబంధిత పశు వైద్య గారికి చూపించినట్లయితే డాక్టర్ గారు పోస్ట్ మార్టం చేసి నివేదిక పంపిస్తారు. వెంటనే వారికి క్లెయిమ్ అమౌంట్ వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. దాదాపు ఒక ముప్పై రోజుల లోపలే వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా గొర్రెలు మేకలు కూడా ఇదే వెసులుబాటు ఉంది. వీరికి కూడా ఒక్కొక్క రైతు సోదరుడికి దాదాపు యాభై జీవాల వరకు కూడా గొర్రెల పెంపకందారులు యాభై జీవాలకు బీమా చేసుకోవచ్చు. వీరికి కూడా అంతే, ప్రీమియంలు వందకి నలభై శాతం కేంద్ర ప్రభుత్వం, నలభై శాతం రాష్ట్ర ప్రభుత్వం అయితే కేవలం ఇరవై శాతం మాత్రం వాళ్ళు భరించగలుగుతుంది దారిద్ర్య రేఖకు దిగువ ఉండే వాళ్ళైతే. అదే దారిద్ర్య రేఖకు అబ్బు పైన ఉన్న వాళ్ళైతే మాత్రము ఆ బీమా మొత్తంలో ఇరవై శాతం రాష్ట్ర ప్రభుత్వం, ఇరవై శాతం కేంద్ర ప్రభుత్వం భరించినట్లయితే యాభై శాతం మాత్రం రైతు సోదరుడు భరించాలి. ఈ విషయానికి వచ్చేటప్పటికి ముప్పై వేల పశువులకి ముప్పై వేల రూపాయలు ఖరీదు చేసేటువంటి పశువుకి వారు బీమా చేయాలని అనుకున్నట్లయితే వారు నూట తొంభై రెండు రూపాయలు ప్రీమియం చెల్లించాల్సి వస్తుంది. పదహైదు వేల రూపాయలు ఖరీదు చేసే దేశీయ పశువుకైతే, ముప్పై వేల రూపాయలు ఖరీదు చేసేటువంటి సంకరజాతి పశువుకైతే మూడు వందల ఎనభై నాలుగు రూపాయల దాకా వారు చెల్లించాల్సి వస్తుంది. దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న వాళ్ళు. ఎగువన ఉన్న వాళ్ళు అయితే యాభై వేల రూపాయలు ఖరీదు చేసే పశువుకు నాలుగు వందల ఎనభై రూపాయలు, ముప్పై వేల రూపాయలు ఖరీదు చేసే పశువుకి తొమ్మిది వందల అరవై రూపాయలు మూడు సంవత్సరాల కాలానికి గాను చెల్లించాల్సి ఉంటుంది. అదే గొర్రెలు మేకల విషయానికి వచ్చేటప్పటికి వీరి దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న వాళ్ళైతే సంవత్సరానికి ముప్పై ఆరు రూపాయలు, రెండు సంవత్సరాలకైతే యాభై నాలుగు రూపాయలు, మూడు సంవత్సరాలకైతే డెబ్బై ఐదు రూపాయల దాకా చెల్లించాల్సి వస్తుంది. దారిద్ర్యకి ఎక్కువైతే ఒక్కొక్క గొర్రెకి దారిద్ర్యకి ఎగువ ఉన్న వాళ్ళైతే సంవత్సరానికి తొంభై రూపాయలు, రెండు సంవత్సరాలకి నూట ముప్పై ఐదు రూపాయలు, మూడు సంవత్సరాలకి నూట ఎనభై ఏడు రూపాయల యాభై పైసలు చెల్లించాల్సి వస్తుంది. ఈ విధంగా చేసినట్లయితే వాటికి బీమా వర్తిస్తుంది. పాలసీ కూడా ఇవ్వటం జరుగుతుంది. పశువు ఒకవేళ కమ్ము పోయినట్లయితే చెవిపో వెంటనే పశు వైద్యాధికారిని సంప్రదించి మారు కమ్ము వేయించుకుని వివరాలన్నీ కూడా బీమా కంపెనీకి తెలియజేయాల్సి ఉంటుంది. ఆ చనిపోయిన వెంటనే డాక్టర్ గారిని సంప్రదించి పీఎంసీ పోస్ట్ మార్టం చేయిస్తే వారికి నష్టపరిచే అవకాశాలు ఉన్నాయి. ఇది కాకుండా ఆ పశువులకన్నిటి కూడా అన్ని ఆరోగ్య సంరక్షణ టీకాలను కూడా వేసుకుంటూ సక్రమంగా రైతులు కాపాడుకోవాల్సి వస్తుంది బీమా చేసినప్పటికీ కూడా. ఈ విధంగా ఉంటే ఒక రైతు సోదరికి ఐదు పశువులకు సంవత్సర కాలంలో మరణం సంబంధించిన అయితే క్లెయిమ్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అదే గొర్రెలు మేకలు అయితే యాభై గొర్రెల వరకు వారికి నష్టపరిహారం వచ్చే అవకాశం ఉన్నాయి. ఒక సంవత్సర కాలంలో ఒక కుటుంబానికి యాభై గొర్రెలు మాత్రమే బీమా చేయడానికి అవకాశం ఉంది.
వైఎస్ఆర్సీపీ నాలుగున్నరేళ్ల పాలనలో madanapalle నియోజకవర్గ చరిత్రలో కనీవిని ఎరుగని అభివృద్ధి జరిగిందని, ప్రజలకు మంచి చేస్తున్న ప్రభుత్వాన్ని సీఎం జగనన్నను ఆశీర్వదించాలని వైసీపీ సమన్వయకర్త నిస్సార్ అహ్మద్ కోరారు. నేడు madanapalle మండలం వెంకప్పకోటలో మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులకు కేటాయించిన ఇళ్ల స్థలాల మ్యాపింగ్ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో మున్సిపల్ వైస్ చైర్మన్ జింకా వెంకట చలపతి, పారిశుద్ధ్య కార్మికులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పారిశుద్ధ్య కాంట్రాక్ట్ కార్మికుల దశాబ్దాల కల సొంత ఇల్లు అని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి సహకారంతో ఇది సాకారమైందన్నారు.
కార్మికులంతా మేము ఒకే తాను ఉండాలని పెద్దలు ఎంపీ మిథున్ రెడ్డి గారు చెప్పిన వెంటనే మరి ఎవరైతే రెవెన్యూ సిబ్బంది ఉన్నారో కలెక్టర్ గారు కావచ్చు, ఆర్డీఓ గారు కావచ్చు, ఎంఆర్ఓ గారు వాళ్ళకంతా కూడా ఆదేశాలు ఇచ్చి మరి వాళ్ళ అవన్నీ కూడా ఏదైతే మా మనం చట్ట ప్రకారంగా వాళ్ళ ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు అంతా తీసిందో వాళ్ళకంతా ఆన్లైన్ చేసి అన్నే ఒక రెండు నెలల ముందు అన్న చేతుల మీద కొన్ని పట్టాలు ఇచ్చారు. ఈరోజు ఈరోజు పెద్దలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి ఇన్ఛార్జ్ అయిన పెద్దలు మన నిసార్ అహ్మద్ అన్న గారి చేతుల మీదుగా మరి కార్మికులందరికీ కూడా దగ్గరుండి మార్కింగ్ ఇప్పిస్తున్నారు. ఇది చా నాకు తెలిసి ఇంతవరకు ఏ శాసనసభ్యుడు చేయని విధంగా దగ్గరుండి ఇప్పిస్తున్నారు. మాకంతా కూడా మా వర్కర్స్, మా కార్మికులు కానీ మాకు కానీ సంతోషం. పేదల ప్రజల ప్రజల ఆరోగ్యం ఇష్టం ఆయనకి ఇష్టం కాబట్టి వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలి కాబట్టి సొంత నిధులు పెట్టి ఆ రోజు వీరందరికీ కూడా ప్రాణాలు కాపాడే నాయకులు వీళ్ళు. కాబట్టి ఈరోజు ఇలాంటి కార్మికులకు శాశ్వతంగా మరి మిథునన్న ఏవైతే ఇచ్చారో వాళ్ళందరూ కూడా దగ్గరుండి ఈరోజు అన్న మరి ఇన్ఛార్జ్ అయినప్పటి నుంచి కూడా ప్రతి పని పేదలకు ఉపయోగించేది, పేదలకు సంబంధించింది చేస్తున్నాడు. మొట్టమొదటగా మరి సీఎం రిలీఫ్ ఫండ్లో పేదలు అనారోగ్యాని కోసం డబ్బులు సీఎం రిలీఫ్ ఫండ్లో వచ్చిన చెక్కులు మరి అవి అన్న చేతుల మీద ఇవ్వడం, ఈరోజు కార్మికులకు ఈరోజు దగ్గరుండి కూడా మరి వారు అన్ని సైట్లన్నీ కూడా దగ్గరుండి మార్కింగ్ చేయించడం. ఇంత పెద్ద స్థాయి ఉన్నా ఒక ఇంత పార్టీ పెద్ద ఒక మరి ప్రాంతీయ పార్టీలో ఒక ఒక పార్టీకి ఒక నియోజకవర్గానికి మళ్ళీ అభ్యర్థి అయినా కూడా కార్మికులకు వచ్చి, ఎందుకంటే కార్మికులు అంటే మరి వారు చాలా పేదలు కాబట్టి వారికి సర్వీస్ చేస్తే ఒక తృప్తి ఉంటుందని మరి నవ మరి ఈరోజు నా నిసారన్న రావడం మాకు అందరూ కూడా గర్వకారణం. మరి మరొక్కసారి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి మరి జగన్మోహన్ రెడ్డి గారికి, రాజంపేట పార్లమెంట్ సభ్యుడు మిథున్ రెడ్డి గారికి, రామ మరి రాష్ట్ర మంత్రులు పెద్దిరెడ్డి రామచంద్ర గారికి, అదేవిధంగా నిసారన్న గారికి అందరూ కూడా ప్రత్యేకమైన మేము ధన్యవాదాలు తెలుసుకుని మా కార్మికుల అందరి పట్ల అన్న వచ్చి ఇక్కడ వాళ్ళ దగ్గరుండి వారి సమస్యలను అడిగి వారి వారు ఏమేమి ఇంకా ఉన్నాయని చెప్పి ఇవన్నీ కూడా దగ్గరుండి నేను చెప్పిస్తాను.
చాలా వరకు చాలా నాయకులు చాలా చాలా మంచి పనులు చేస్తారు. అట్లాంటిది పోయి ఈరోజు నా చేతుల మీదుగా ఈ పని వీళ్ళు చేపించారు. చాలా నాకు సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈరోజు madanapalle ఊరు కానీ madanapalle టౌన్ కానీ ప్రశాంతంగా ఆరోగ్యంగా మంచిగా ఉండమంటే దానికి మూల కారణం వీళ్ళే. యాక్చువల్లీ మనముండా మనకు చూస్తాము కానీ చేసే వాళ్ళంతా వీళ్ళే. ఈరోజు వాళ్ళు ఎంత క్లీన్ చేయకుండా ఇది చేయకుండా ఉంటే ప్రతి ఒక్కరూ ఆరోగ్యాలు లేకుండా బాధపడతా అంతా అన్ని రకాలుగా ఇది పడేవాళ్ళు. వీళ్ళు చేసిన దానికి వీళ్ళ రుణం ఎప్పుడూ మనం తీర్చుకోలేము. ఇట్లాంటిది వాళ్ళ వీళ్ళ పరిస్థితిని చూసి మన మిథునన్న, మన ఎంపీ గారు మిథునన్న గారు వీళ్ళ గురించి ఇది చేసి చాలా కష్టపడి ఈ జాగాను కానీ ఇది కానీ వాళ్ళకి అలాట్ చేపించి చాలా వరకు సహాయం చేసినారు. ఆయనకు నా అభినందనలు తెలుపుకుంటా ఉన్నాను మిథున్ రెడ్డి గారికి. తర్వాత వచ్చిందను ఈ కార్యక్రమం ఈరోజు సైట్స్ అప్పగించే కార్యక్రమాన్ని నాకు పిలిపించి ఈ ఒకరు మనిషి మనిషిని తీసుకుని వచ్చి వాళ్ళ వాళ్ళ సైట్స్ చూపించి ఈ కార్యక్రమాన్ని నాకు చేసినందుకు కూడా నేను మన జింకా వెంకటచలపతి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఈ ఈరోజు ఈ పని ఈరోజు వాళ్ళకంతా సైట్స్ హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఇంకా రాబోయే దినాల్లో రాబోయే దినాల్లో వీళ్ళంతా రోడ్డు తొందరగా కానీ బిల్డింగ్ కానీ స్టేకప్ చేస్తే దీనికి రోడ్లు, సిమెంట్ రోడ్లు, కరెంటు అన్నీ తెప్పించి అన్ని హంగులు వేరే కాలనీలకు తీసిపోకుండా ఈ కాలనీకి రెడీ చేపిస్తాము. ప్రతి ఒక్కరూ ఈ కాలనీకి వచ్చి నివసించాలా మేము కూడా అనే టైప్లో దీన్ని తీర్చిదిద్దామని హామీ ఇస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు, అది ఈ బల బడుగు బలహీన వరాల వర్గాల గురించి ఏదైనా ప్రభుత్వం ఆలోచిస్తుందంటే అది కేవలం జగన్ జగన్మోహన్ రెడ్డి గారి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమే. కాబట్టి రాబోయే ఎన్నికల్లో కూడా ఇది ఇట్లా వాళ్ళకు మనకు సేవ చేసే భాగ్యం కల్పించాలంటే మీరు ఈ పార్టీకి అఖండ మెజార్టీతో గెలిపించి మన జగనన్నను, మన మిథునన్నను కానీ నన్ను కూడా ఎమ్మెల్యేగా చేస్తే ఖచ్చితంగా మీ సేవలో సదా ఉంటామని హామీ ఇస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నూట నలభై నాలుగు మందికి అనాథరైజ్డ్గా మీరు కార్మికులందరూ ఖచ్చితంగా కట్టుకోండి, దానికి పూర్తి బాధ్యత ఉందని చెప్పని మిథునన్న అదేవిధంగా జింకా వెంకటచలపతన మున్సిపల్ కార్మికులకు భరోసా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు madanapalle నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి నిసార్ అహ్మద్ అన్న చేతుల మీదుగా మున్సిపల్ కార్మికులకి లేఅవుట్లలో నెంబర్లు వేస్తూ ఆ కార్మికులకి ఇంటి పట్టాలు ఇవ్వడం చాలా ఆనందకరం. ఏదైతే మున్సిపల్ కార్మికులు ఉన్నారో ఆ కార్మికులకు అందరికీ కాలనీకి మిగిలిన మిథునన్న కాలనీ అని ఏర్పాటు నామకరణం చేసుకుంటామని కూడా ఈ సందర్భంగా చెప్తాను. ఏదైతే మున్సిపల్ కార్మికులు దాదాపుగా నాలుగు వందల కుటుంబాలు మున్సిపాలిటీలు నమ్ముకొని మేము పనిచేస్తున్నామన్నా నిసార్ అహ్మద్ అన్నకి మేము ఒకటే చెప్తా ఉన్నాం, నాలుగు వందల కుటుంబాలు మున్సిపాలిటీని నమ్ముకొని జింకా అన్న ఆధ్వర్యంలో మేమంతా ఉన్నామన్నా దయచేసి మీరు మీరు మమ్మల్ని అర్థం చేసుకోండి. మేము ఎప్పుడూ మీ వెంటే ఉంటాం. ఖచ్చితంగా రాబోయే ఎలక్షన్లలో మిమ్మల్ని అఖండ మెజార్టీతో పూర్తిగా మేము గెలిపించుకుంటామని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఎంపీ ఎంపీ
ఎంపీ మిథునన్న గారిని కూడా ఈ సందర్భంగా ఖచ్చితంగా ఫుల్ మెజార్టీతో ఎక్కడా లేని విధంగా ఫుల్ మెజార్టీతో ఎంపీ మిథునన్న గారిని, అదేవిధంగా madanapalle ఎమ్మెల్యే క్యాండిడేట్ అయిన నిసార్ అహ్మద్ అన్నని పెద్ద మెజార్టీతో మేము గెలిపించుకుంటామని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి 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 వర్ధిల్లాలి. మిథున్ రెడ్డి గారి నాయకత్వం, మిథున్ రెడ్డి గారి నాయకత్వం, జగనన్న గారి నాయకత్వం, నిసారన్న గారి నాయకత్వం, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
madanapalle ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో కంప్యూటర్ అప్లికేషన్స్ అధ్యాపక పోస్టుకు అర్హులైన మహిళలకు దరఖాస్తు చేసుకోవాలని కళాశాల ప్రిన్సిపల్ కృష్ణవేణి కోరారు. నేడు ఆమె ఛాంబర్ నందు విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ M S C computers, M Tech computer science, M C A చేసిన వారు, పీజీలో యాభై ఐదు శాతం మార్కులు సాధించిన వారు అర్హులని పేర్కొన్నారు. పీహెచ్డీ, నెట్, ఏపీ సెట్లో అర్హత సాధించిన వారికి ప్రాధాన్యత ఉంటుందని వివరించారు.
ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో కంప్యూటర్ సైన్స్ కోర్సు ఉంది. దానికి కంప్యూటర్ లెక్చరరు కావాలి. మాకు గెస్ట్ ఫ్యాకల్టీగా ఎవరైనా రావాలి అనుకుంటే అర్హులైన వాళ్ళు M C A, M S C computers, M Tech computers లేదా స్లెట్, నెట్, పిహెచ్డి ఉన్న వాళ్ళు కూడా ప్రాధాన్యత ఉంటుంది. కాబట్టి ఎవరైనా కంప్యూటర్ సైన్స్ లెక్చరర్గా గెస్ట్ ఫ్యాకల్టీలో ప్రభుత్వ మహిళా డిగ్రీ కాలేజీలో పనిచేయడానికి రెజ్యూము ఒకటో తేదీ లోపల ఇవ్వవలసిందిగా కోరుతున్నాము. రెండో తేదీ వాళ్ళకి డెమో ద్వారా సెలెక్ట్ చేస్తాము. కాబట్టి ఎవరికైనా ఈ క్వాలిఫికేషన్లు ఉన్న వాళ్ళు ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలకు కంప్యూటర్ సైన్స్ లెక్చరర్కి గెస్ట్ ఫ్యాకల్టీకి మీరు అప్లై చేసుకోవాల్సిందిగా నేను ఈ మీడియా తరపున తెలియజేస్తున్నాను.
madanapalle నుండి హైదరాబాద్ కు మధ్యాహ్నం సూపర్ లగ్జరీ బస్సు సర్వీసు నడుపుతున్నామని R T C one depot manager Venkataramana Reddy తెలిపారు. నేడు Madanapalle R T C one depot manager chamber నందు ఆయన విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మేనేజర్ మాట్లాడుతూ ప్రయాణికుల సౌకర్యార్థం హైదరాబాద్ కు వెళ్లే సూపర్ లగ్జరీ బస్సులను ఆధునీకరణ చేయడం జరిగిందన్నారు. బస్సులో ప్రయాణికుల సౌకర్యార్థం మొబైల్ ఛార్జింగ్ పోర్టు, కొత్త సీట్లు, టీవీ, స్పీకర్లు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ప్రయాణికులు ఈ సౌకర్యాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
అందరికీ నమస్కారం. madanapalle వన్ డిపో నుండి ఏపీఎస్ఆర్టీసీ బస్సెస్లో బాగా ఆపరేట్ చేసిన దానికి మంచి ఎర్నింగ్స్ రావడం, తర్వాత డీజిల్ కూడా బాగా ఎక్కువ సేవ్ కావడం, డిపో పర్ఫార్మెన్స్లో అన్నమయ్య రీజన్లో ఫస్ట్ ప్లేస్ రావడానికి కారణమైనటువంటి మాకు సహకరించినటువంటి మా డిప్యూటీ గారికి, అలాగే మా ఎంప్లాయీస్ అందరికీ కూడా, ఎంప్లాయీస్ ముఖ్యంగా ప్రజలందరికీ కూడా మీరందరూ బాగా ఆదరించి వన్ డిపో బస్సుల్లో మీరు ట్రావెల్ చేసి మంచి పర్ఫార్మెన్స్ తెప్పించిన మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే మన డిపో నుండి madanapalle వన్ డిపో నుంచి ఇప్పుడు కొత్తగా హైదరాబాదుకు సూపర్ లగ్జరీ సర్వీసులు పెంచడం జరిగింది. ఫస్ట్ బస్సు త్రీ ఫార్టీ ఫైవ్కు మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ బయలుదేరుతుంది, బిహెచ్ఎల్కి వెళ్తుంది. తర్వాత ఐదు గంటలకు సాయంత్రం ఐదు గంటలకు బిహెచ్ఎల్కి వెళ్ళడం జరుగుతుంది. అలాగే ఆరు గంటలకు జేబిఎస్, ఎనిమిది గంటలకు జీడిమెట్ల హైదరాబాదు, అలాగే ట్వంటీ థర్టీ అంటే eight thirty P M night star liner బిహెచ్ఎల్కు పెట్టడం జరిగింది. ఈ సర్వీసులన్నీ కూడా అన్నింటిలో కూడా సూపర్ లగ్జరీ అన్ని బస్సుల్లో కూడా మీకు ఫార్టీ ఇంచెస్ ఎల్ఈడి టీవీ, అలాగే ప్రతి సీట్ దగ్గర మీకు సెల్ ఛార్జర్సు, అలాగే మీకు కంప్లీట్ అన్ని అన్ని రకాల ఫెసిలిటీసు అన్నీ కూడా పెట్టడం జరిగింది. ప్రజలు కూడా ఆదరణ కూడా బాగుంది. ఈ సర్వీసులు ఉపయోగించుకొని మీరు బాగా ట్రావెల్ చేస్తే మీరు మీకు సేఫ్ జర్నీ ఉంటుంది, ఎటువంటి ప్రమాదాలు జరగవు. మన డిపోలో దాదాపు టూ మంత్స్ నుంచి యాక్సిడెంట్ ఫ్రీ డిపో ఇది. కాబట్టి ఇవన్నీ సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తున్నాం. అలాగే ప్రతి సోమవారం కూడా మల్లయ్యకొండకు మేము madanapalle నుండి మల్లయ్యకొండకు మూడు బస్సులు ఆపరేట్ చేస్తున్నాం. ఆ సర్వీసులు కూడా మీరు ఉపయోగించుకుంటారని ఆశిస్తున్నాం. అలాగే ప్రతి పౌర్ణమికి కూడా మేము అరుణాచలంకు మన బస్సులు అల్ట్రా డిలక్స్ బస్సులు పెట్టడం జరిగింది. అవి కూడా మీరు వాడుకుంటారని ఆశిస్తున్నాం. అలాగే ఫిబ్రవరి మార్చి మార్చి మంత్లో ఉన్నటువంటి శివరాత్రి సందర్భంగా ఒక నలభై బస్సులు మనం మల్లయ్యకొండకు ఆపరేట్ చేద్దాం అనుకుంటున్నాం. ఈ సర్వీసులన్నీ ఉపయోగించుకొని మా డిపో అభివృద్ధికి దోహదం చేస్తారని ఆశిస్తూ అందరికీ ధన్యవాదాలు.
మానవతా విలువలు పర్యావరణంపై నెల రెండు మూడు తేదీల్లో మొదటి సంవత్సరం చదువుతున్న జూనియర్ కళాశాల విద్యార్థులకు పరీక్షలు నిర్వహించడం జరుగుతుందని ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలలో ప్రిన్సిపల్ బాలకృష్ణమూర్తి తెలిపారు. నేడు ఆయన ఎంసీటీవీతో మాట్లాడుతూ ఈ పరీక్షల్లో వారు ఉత్తీర్ణులైతేనే ద్వితీయ సంవత్సరంలోకి వెళ్తారన్నారు. అదేవిధంగా తమ కళాశాలలో నవోదయ విద్యాలయ వారితో కలిసి విద్యార్థులకు నీట్ ఎంసెట్ పరీక్షలపై ప్రత్యేక శిక్షణ ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. ఇందుకు సంబంధించిన పుస్తకాలను విద్యార్థులకు ఉచితంగా ఇవ్వడం జరిగిందన్నారు.
స్టార్ట్ చేయండి. స్థానిక ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాల madanapalle అన్నమయ్య జిల్లాలో ముఖ్యంగా రెండు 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 వేల ఇరవై నాలుగో తేదీ పబ్లిక్ ఎగ్జామినేషన్ అనేది ప్రారంభించడం జరిగింది. అది వచ్చి ఎథిక్స్ అండ్ హ్యూమన్ వాల్యూస్ అనే ఎగ్జామినేషన్. ఫస్ట్ ఇయర్ విద్యార్థులు తప్పనిసరిగా ఈ యొక్క పరీక్షకు హాజరు కావాలి. హాజరైతేనే, వారు పరీక్ష పాస్ అయితేనే మిగిలిన జనరల్ ఎగ్జామినేషన్స్లో అన్ని పేపర్లతో పాటు ఉత్తీర్ణత అవ్వడానికి పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా మూడు రెండు రెండు వేల ఇరవై నాలుగో తేదీ ఎన్విరాన్మెంటల్ ఎడ్యుకేషన్ అనే పరీక్ష నిర్వహించడం జరుగుతోంది. ఈ ఎన్విరాన్మెంటల్ ఎడ్యుకేషన్ పరీక్ష కూడా తప్పనిసరిగా ఫస్ట్ ఇయర్ విద్యార్థులు రాయవలసి ఉంటుంది. ఆ విధంగా మా కళాశాలలో మూడు వందల మంది విద్యార్థులు ఫస్ట్ ఇయర్ విద్యార్థులకు రికార్డు ఫీల్డ్ సర్వే చేయడం జరిగింది. అదేవిధంగా ఈ పరీక్షలకు మూడు వందల మంది విద్యార్థులు హాజరవుతూ ఉన్నారు ఈ రెండు పరీక్షలకు.
దాని తర్వాత పదకొండవ తారీఖు నుంచి మొదటి స్పెల్లో practical examination, public practical examinations అనేటివి జరుగుతూ ఉన్నాయి. మా కళాశాల నుంచి దాదాపు అరవై ఏడు మంది రాస్తున్నారు. కాబట్టి ఆ ప్రాక్టికల్ పరీక్షలు కూడా యథావిధిగా పగడ్బందీగా నిర్వహించడం జరుగుతుంది. ఈ పరీక్షలకు కెమెరా కెమెరాస్ అనేటివి అరేంజ్ చేయడం జరిగింది. లైవ్ స్క్రీనింగ్ అనేది కూడా కెమెరాస్ ద్వారా స్టేట్ లెవెల్లో ఉన్నతాధికారులు పరిశీలన చేస్తూ ఉంటారు, జిల్లా స్థాయిలో పరిశీలన చేస్తూ ఉంటారు, ఆ రీజనల్ స్థాయిలో పరి ఈ యొక్క పర్యవేక్షణ అనేది ఉంటుంది. ఈ పబ్లిక్ ప్రాక్టికల్ ఎగ్జామినేషన్స్కు స్క్వాడ్స్ ఉంటాయి. అదేవిధంగా ప్రైవేట్ కళాశాలలో ప్రత్యేకంగా DO అనే అధికారిని కూడా నియమించడం జరుగుతుంది. మన కళాశాలలో పదకొండు నుంచి పదహైదవ తారీఖు వరకు ఫిబ్రవరిలో ఈ పబ్లిక్ ప్రాక్టికల్ ఎగ్జామినేషన్స్ నిర్వహించడం జరుగుతుంది. అందరి విద్యార్థులు కూడా ఈ పరీక్షలపైన పూర్తి శిక్షణ అనేది పొంది ఉన్నారు. లెక్చరర్స్ ఆ విధంగా ఫిజిక్స్, కెమిస్ట్రీ, బాటనీ, జువాలజీ సబ్జెక్ట్స్లో వారికి ప్రాక్టికల్స్ నిర్వహించడం జరిగింది, రికార్డ్స్ రాయించడం జరిగింది, వాటిని వాల్యూ చేయడం జరిగింది. ఈ అదేవిధంగా పబ్లిక్లో కూడా హండ్రెడ్ పర్సెంట్ ఉత్తీర్ణత శాతాన్ని సాధించడానికి మనము యూనిట్ టెస్టులు నిర్వహించాం, quarterly examination, half yearly examination, అదేవిధంగా pre final examination one, pre final examination two కూడా నిర్వహిస్తూ ఉన్నాము. ఆ విధంగా విద్యార్థుల్లో నైపుణ్యాన్ని పెంచడానికి, వారు పాస్ పెరగడానికి కావలసిన అనేక చర్యలు విద్యార్థుల ద్వారా మేము పేరెంట్స్ కూడా అవగాహన కల్పించి, ఎవరైతే విద్యార్థులు పరీక్షలకు హాజరు కాలేదో అలాంటి విద్యార్థుల తల్లిదండ్రులకు మనం ఫోన్ చేయడం ద్వారా, తల్లిదండ్రులను రప్పించడం ద్వారా పరీక్షల యొక్క విశిష్టత అనేది కూడా తల్లిదండ్రులకు తెలియజేస్తూ వారి యొక్క ఉన్నతి కోసం బాలికల జూనియర్ కళాశాలలో అటు అధ్యాపకులు ఇటు ప్రిన్సిపాల్ గారు మేము అనేక కట్టుదిట్టమైన చర్యలు కూడా తీసుకోవడం జరిగింది. అదేవిధంగా నాడు నేడులో భాగంగా ప్రతి రూమ్లో కూడా ఒక నాలుగు ట్యూబ్ లైట్లు, నాలుగు ఫ్యాన్లు, వెంటిలేషను, సేఫ్ డ్రింకింగ్ వాటర్ అనేది, అదేవిధంగా టాయిలెట్స్ అయితేనేమి, రన్నింగ్ వాటర్ అయితేనేమి, ఇవన్నీ కూడా అన్ని సదుపాయాలు కూడా విద్యార్థులకు కల్పించడానికి కృషి అనేది చేయడం జరిగింది. సో ఇవన్నీ కూడా ఎలాంటి ల్యాప్సెస్ లేకుండా ప్రభుత్వ జూనియర్ కళాశాలలో మనం ఫలితాలు సాధించడానికి కృషి చేస్తూ ఉన్నాము. గత సంవత్సరంలో కాన్స్టిట్యుయెన్సీ స్థాయిలో ఇద్దరు విద్యార్థులు పదహైదు వేల రూపాయల రెండు నగదు బహుమతులు పొందడం జరిగింది. జిల్లా స్థాయిలో విద్యార్థిని యాభై వేలు నగదు బహుమతి కూడా మన కళాశాల రెండు వేల ఇరవై రెండు ఫలితాల్లో సాధించడం జరిగింది. కాబట్టి అన్నమయ్య జిల్లాలో ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాల ద్వారా ద్వారా అటు కాన్స్టిట్యుయెన్సీ madanapalle కాన్స్టిట్యుయెన్సీ స్థాయిలో రెండు ప్రైజులు, జిల్లా స్థాయిలో రెండు ప్రైజులు కూడా మన కళాశాల సాధించింది అని చెప్పడానికి ప్రిన్సిపాల్గా నేను గర్వపడుతూ ఉన్నాను. ఆ విధంగా వారిని మమేకం చేసి వారి వారి యొక్క ఎదుగుదలకు మేము కృషి చేస్తూ ఉన్నాము. అదేవిధంగా నవోదయ విద్యాలయ సమితితో టైఅప్ అయ్యి ప్రతి విద్యార్థికి కూడా నీట్ శిక్షణ అయితేనేమి, ఎంసెట్ శిక్షణ అయితేనేమి, ఎన్ఐటి శిక్షణ అయితేనేమి వంటి శిక్షణకు కావలసిన పుస్తకాలు కూడా సుమారు ఒక్కొక్కరికి ఐదు వేల రూపాయలు, పదివేల రూపాయలు ఖర్చు, నగదు విలువ చేసే పుస్తకాలు కూడా విద్యార్థులకు మనము నవోదయ విద్యాలయ సమితి ద్వారా అందించడం జరిగింది. వారికి నవోదయ విద్యాలయ సమితి ద్వారా నగదు కూడా అకౌంట్లో వారి అకౌంట్కే డైరెక్ట్గా చెల్లేటట్లు ఈ యొక్క స్కాలర్షిప్ కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రాష్ట్రంలో ఎక్కడా లేదో మన బాలికల జూనియర్ కళాశాలలోనే ప్రిన్సిపాల్ గారి యొక్క చొరవతో నవోదయ విద్యాలయ సమితితో టైఅప్ అయ్యి సుమారు అరవై మంది విద్యా ముప్పై ఐదు మంది విద్యార్థులకు ఈ అవకాశాన్ని కల్పించడం జరిగింది. సో ఆ విధంగా ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలలో విద్యార్థుల యొక్క క్రమశిక్షణ అయితేనేమి, చదువులైతేనేమి, నైపుణ్యాలైతేనేమి పెంపుదల చేయడానికి అధ్యాపకులు ప్రిన్సిపాల్ గారి పర్యవేక్షణలో పనిచేస్తూ పనిచేస్తూ ఉన్నారు. ఈ ఇది మా యొక్క పురోగతిగా మీకు తెలియజేస్తుంది.
టీడీపీ నేతగా చెప్పుకునే అమర్నాథ్ నుండి తనకు ప్రాణహాని ఉందని ఆయన అనుచరుడు రాయల్గడి డీఎస్పీకి ఫిర్యాదు చేశారు. నేడు madanapalle డీఎస్పీ కార్యాలయంలో ఆయన డీఎస్పీకి ఫిర్యాదు చేశారు. డీఎస్పీ మాట్లాడుతూ టూ టౌన్ పోలీస్ స్టేషన్ నందు ఫిర్యాదు చేయాలని విచారించి న్యాయం చేస్తామన్నారు.
ఉన్నారు ఫోన్లు చేసి నిన్ను చంపిస్తాను.
యా పోలీస్ స్టేషన్ అండి?
Two town sir.
ఓ two town పో. డిఎస్పీ ఏమైనా ఎస్ఐయా లేకపోతే?
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. పాడి రైతులు రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పశు బీమా పథకాన్ని సద్వినియోగం చేసుకోండి. యానిమల్ హస్బెండరీ ఆఫీసర్ గుణశేఖర్ పిళ్ళై విజ్ఞప్తి. త్వరలోనే రైతులకు పశు బీమా కార్డులు అందజేస్తామని వెల్లడి. పారిశుద్ధ్య కాంట్రాక్ట్ కార్మికుల దశాబ్దాల కలను సాకారం చేసిన వైసీపీని గెలిపించండి. వైసీపీ నియోజకవర్గ సమన్వయకర్త నిసార్ అహ్మద్ విజ్ఞప్తి. madanapalle మండలం వెంకప్పకోటలో మున్సిపల్ పారిశుద్ధ్య కాంట్రాక్ట్ కార్మికులకు కేటాయించిన ఇళ్ల స్థలాల మ్యాపింగ్ కార్యక్రమంలో పాల్గొన్న నిసార్ అహ్మద్. ఇవి ఇప్పుడు అప్డేట్స్. మన అప్డేట్స్ మళ్ళీ కలుద్దాం.